ఒరే చంద్రుడా, రోహిణమ్మను తోలుకొని వాడు వెళ్ళిపోతాడా? ఒరే చంద్రుడా, నువ్వు నాకు శిష్యును అంటే కన్న కొడుకు భావించుకున్నా నేను. చంద్రుడా, ఏడవోతివి నీవు? నా బిడ్డలు నీకు చెల్లెళ్ళు కావాలి, నా బిడ్డలు తోలుకొని అటువంటి సంబరాలు వెళ్ళిపోతున్నవా? అరే అగ్నుడై రాజు చిరగడ మంట మండుతుంటే అంబరం చూస్తున్నారు కదా, చంద్రుడు గగన మార్గాన్ని వెళ్ళిపోతాడు. రే చంద్రుడా, నా బిడ్డలు తోలుకొని వెళ్ళిపోతున్నావా చంద్ర? అరవై ఆరు వర్షరేఖలు డెబ్బై ఏడు సేవనీతులు తలకు తలకున మెరిసిపోతున్నా. ఆగో మాటలు మంత్రాలు గలవాడు అటువంటి చూస్తున్నావు ఎవరు? అటువంటి చూస్తున్నావు కానాడు దక్ష బ్రహ్మరాజు. కమండల జలము తీసినాడు. అటువంటి ఒంట్లు ఓను వాళ్ళు అటువంటి చూసిన మంత్రోపదేశం చదివిండు. చిరికినేలు మంత్రాలు సిక్కోల పెద్దనేలు మంత్రాలు పేరు చదివిండు. అటువంటి చూసిన కానాడు చంద్రుడి మీద కొట్టే, చంద్రుడి మీద కొట్టే దక్ష బ్రహ్మరాజు మాటలు మంత్రాలు మాటలు మంత్రాలు గలవాడు దక్ష బ్రహ్మరాజు సామాన్యుడు కాదు. తన పేరు చెప్తే దేవాన దేవతలు గద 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 వణికిపోతాడు. ఒరే చంద్ర, నీకు ఇటువంటి చూసిన ఇంత అంద చందం అటువంటి చూసిన అష్టరేఖలు నీకు ఉండరాదు. చంద్రుడు నీకు కూని కుష్ఠరోగములు ఇవ్వాలి. కమండల జలము తీసి అటువంటి చూసిన ఎప్పుడైతే చంద్రుడి మీద కొట్టిండో గగన మార్గం లోపల రథంలో వెళ్ళిపోయే చంద్రుడు. ఆగో దక్ష బ్రహ్మరాజు శపన వలన ఒళ్ళంతా అరమంట మండుతుంది. రథంలో కూర్చున్న కాడ అమ్మా రోహిణమ్మా, ఇదేమి చిత్రము, రోహిణి వద్దంటే నా ఎంట నువ్వు ఏడవద్దువే, ఈ మాట మీ నాన్నకు తెలుసునా? రథం లోపల ఉన్న కాడ చంద్రునికి ఒళ్ళంతా ఆరుమంట మంట మండుతున్నదా? ఒళ్ళంతా ఆరుమంట చంద్రుడికి ఒళ్ళంతా ఆరుమంట వండి అగో కాలివండి ఓ చేతి వీధికెళ్ళి కూని కుల్తే రావంగా రథం నడవలేక చంద్రుడు
అయ్యయ్యో
బామా రోహిణమ్మ
నాదా ప్రాణేశ్వర,
నీ మీద మన్నాడు బామా దండ నా ఎంట నేను అన్నదంటే బాగుంటే నువ్వు నన్ను చూసిన కళ్ళకు బాబా రోయినమ్మా, నాకు ప్రాణగండ.
అయ్యయ్యో నాదా
ఇగో రథం లోపల బాబా ఒళ్ళంతారు వంట వండుతుంది, కూని గుంసాలు బాబు.
అరే రే రే
అగో రథము నడుమ సాధగాక అడవిలోన రథం రథం దించుతున్నాడా. అగో అడవిలోన రథమైనా
నాదా ప్రాణేశ్వర
ఇది ఎవరిదో మేము కాదు, మీ నాన్న దగ్గర రాజు. నా ఒళ్ళంతా వంట వంటి బాబా నా ప్రాణం పోతే అగో నన్ను కన్నా నా తల్లి నా కొడుకు వస్తాడని నా తల్లి చూస్తున్నా.
నాదా
నన్ను కన్నా నా తల్లి శశిదేవి నా కొడుకు వస్తాడని అమ్మా నా తమ్మ చూస్తావా.
అయ్యయ్యో
ఇగో ఈ దట్టమైన ఈ లోపల నా వల్ల వంట వండుతుంది అమ్మా, మన ప్రాణం పోతుంది అమ్మా. రోయినమ్మా
నాదా
నీ మీద మన్నవాడ బాబా, నా అంద సందం చూసి నా అమ్మ రత్తివే.
అయ్యయ్యో
ఇది ఎవరిదో మహిమ కాదు, మీ నాన్న దక్ష బ్రహ్మరాజు. నాకు ఒళ్ళంతారు వంట వండుతుంది బాబా, ఇక నేను బతకలేనమ్మా. నువ్వు తోటల్లా ఆటాడు కొంగ బాబా, నేను రాకుండా బాగుండు
నాదా
బాబా. రోయినమ్మా
అయ్యయ్యో
మీ కన్న తండ్రి ఏమంటే బాబా నా ప్రాణాన్ని కత్తింది.
నాదా
ఆగో నన్ను కన్న నా తల్లిగా నా తవ్వ చూస్తుంది బాబా. నా ఎంట నువ్వు ఏమసుగా పడిదివా, నా ఎంట నువ్వు అగో మార్గ మధ్య లోపల బాబయ్య నా ప్రాణం పోతుంది.
అయ్యయ్యో నాదా
అగో వల్ల వల్ల చంద్రుడైనా వల్ల పోయా సాగరా, వల్ల వల్ల చంద్రుడైనా
నాదా
నాదా బాధపడకే పో నాదా, బాధ నా నేనుంటనా నాదా, బాధపడకే పో నాదా. నాదా బాధపడకు నాదా, బాధ నేనుంటున్నాదా, అగో భుజమందు నేనుంటున్నాదా, అగో మా నాన్న చూడు దక్ష బ్రహ్మ మహారాజు చేయబట్టి ఓ నాద నీకు గిట్లయిందా నాదా, నాద నీ ప్రాణం పోతుందా అని బాధపడుతున్నావా?
నేను బతకలేను బామా.
ఓ నాదా ఎంత మోసం అయిపోయే నాదా, మా నాన్నకు తెలిసిందా? మా నాన్న చేయబట్టి నీకు గిట్లయితుందా నాదా, నీకు కూనికు సాయి రోగం లేచిందా నాదా, నీ ప్రాణం పోతుందా? నాదా నువ్వు లేకపోతే నేను బతకాలేనుగా, అయ్యా నువ్వు లేకపోతే నాదా, అయ్యా నాన్న దగ్గరికి నేను నేను వెళ్ళిపోయేదా మా నాన్న దగ్గరికి. నాదా ప్రాణేశ్వర నాదా నువ్వు బాధపడకు నాదా, ఓ నాద నువ్వు చెట్టు కింద ఉండు నాదా, మా నాన్న దగ్గరికి నేను పోతా, మా నాన్నను నేను తిరుగు దీవని వంట నాదా, మా నాన్న కాళ్ళు పట్టుకొని మా నాన్న దండం పెట్టి కడుపులో తల పెట్టైనా మా నాన్నను బతిమిలాడి నాదా నీకు తిరుగు దీవా తీసుకొస్తా నాదా, నువ్వు భయపడకే నాదో.
పోయినమ్మా తిరుగు దీవెన
నాదా
ఆగో చెట్టు కింద చంద్రుడు దేవా అయ్యలారా, ఒళ్ళంతా ఆరు మంట మంటే మా అటువంటి మాట్లాడ తరమైతే లేదు. కూని కుష్టాది రోగుతూ కుసించి నశించి ఆ చెట్టు కింద అటు చంద్రుడు కూలబడిపోయిండు. అడవిల్ల రోయినమ్మ నాదా, నువ్వు బాధపడకయ్యా, నీతో నేనా సుఖపడతాను అనుకున్నా ఇట్లయితే నాకు తెలియదు. నన్ను కన్నా నా తండ్రి కాదా, మా నాన్న దగ్గరకు పోయి నేను తిరుగు దీవెన చేస్తా. ఆగో రోహిణమ్మ లవలంకుల పట్నం దారి పట్టని గాని లవలంకుల పట్నంలో దక్ష బ్రహ్మరాజు ఏం చేసినాడు? ఓరే కొడక లవలంకులారా, నలు మూలలు నలు దిక్కులు అవ మీరు కావాలి ఉండండి. నాలుగు దర్వాజాల కాడ అటువంటి దర్వాజకి ఇద్దరు దండనాయకులు కావాలంటే నా బిడ్డ రోయినమ్మ ఒకవేళ లవలంకుల పట్నం ఇట్లా ఏరం వస్తే దాన్ని అటు లోనికి దాన్ని సెలవు లేదు, తలకు వాసన ఇంటికి ఏరే ఉన్న నువ్వుని, అది నాకు బిడ్డ కాదు, నేను దానికి తండ్రిని కాదు. ఇగో ఇటువంటి మాట చెప్పిండు దక్ష బ్రహ్మరాజు. ఆగో ఎప్పుడైతే దర్వాజకి ఇద్దరు లవలంకుల కావాలి పెట్టిండో అడవిలో రోయినమ్మ అడవిల లోపల ధన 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 లవలంకుల పట్నం ఏర వచ్చింది.
అయ్యా ఎవరయ్యా మీరు ఇక్కడ కావాలన్నారు? జరిగితే నాకు తవ్విస్తే నేను వెళ్ళిపోతా.
లవలంకుల పట్నం పోను సెలవు లేదు. ఎవరు నీవు?
నేను ఎవరా? నేను ఏర్పడతలేనా దక్ష బ్రహ్మ మహారాజు బిడ్డను రోహిణమ్మను.
రోహిణమ్మ అయితే నిన్ను అసలే పోనీయం.
అదే ఇది ఇది అదే కదా.
లేచిపోయింది.
లేచిపోయింది.
నీ గురించే మీ నాన్న ఇక్కడ కావాలొచ్చిండు.
నా గురించా?
నిన్న అస్సలు ఓనివ్వవు. తలకు వాసన ఇంటికి ఏరే ఉన్నా ఓని, అది నాకు బిడ్డ కాదు, నేను తల్లి కాదు, ఏంది పొల్లు ఉన్నది కట్టి ఉన్నోళ్ళే నా బిడ్డలు అన్నాడు. మధ్య మేడ మర్యాద కొద్ది పోతున్నావు, సరాసరి లేకపోతే అటువంటి చూస్తున్నావా ఆ దండ రెక్కలు కట్టి అటువంటి చూస్తున్నావు, మెడలు కట్టలేసి వెళ్ళదోలుతాం మేము. వెళ్ళిపోనాడు.
అయ్యా దండ నాయకులు నాకు ఒకసారి సెలవు పెడితే మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయి మా నాన్న తిరుగు దీవని ఏమంటే దండనాయకులు చూడు గానా లోపల అటువంటి చూడు రోహిణమ్మకు సెలవు పెడతలేరు గానా లోపలికి కొనిత్తలేకపోయా. అయ్యో భగవంతా గానాడు అడవిల్ల రోహిణమ్మ జాలుగుండె జల్లు అన్నది. నాదా నేనేమో చేతున్నాదో, నేను ఎందుకు పోదు నాదా, మా నాన్న చూడు నన్ను లోనికి రాపిస్తలే బాయే, నేను తిరుగు దీవనా ఎట్లా తీసుకొస్తున్నాదా.
అలనాడు వాడు వెళ్ళ రోయినమ్మ చూసినవా నానా, నీకు వల్ల కన్న బిడ్డను అటువంటి చూసినా దూరం అయిపోతున్నా నానా, కన్న బిడ్డ మీద కఠిన తెలుసునా నాయన, నేను ఏదో వస్తానంటే నా బిడ్డ రావద్దని దండ నాయకులను కావాలి పెట్టినవా నాన్న, నీ చిన్ననాడు ప్రేమ లేడవాయే నాన్న, నీ చిన్ననాడు ప్రేమ లేడవాయే. ఆ అడవిలోనే ఉన్నాడు చంద్రుడు, గతవే నా దైవం, గతవే నా భర్త. ఒకవేళ అతని ప్రాణం పోతే అతనితో పాటు నా ప్రాణం తీసుకుంటే. ఆ రోహిణమ్మ కలకల కలకల కన్ను కూడా చంద్రుడి దగ్గర ఏర వచ్చింది. చంద్రుడి దగ్గర ఏర వచ్చి నా అడవి లోపల ఒకవేళ నీ ప్రాణం పోతే ఏ పండ కన్నా నా తల బాదుకుంటా, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా. ఆ రోహిణమ్మ చంద్రుడు అడవి లోపల కలకల కలకల కన్ను తీయని గాని అదే సమయాన ఎవరు ఏరవద్దండు బ్రహ్మ మనస పుత్రుడు ఆగో నారద భగవాన్లు అటువంటి మరి మున్నూరు లోకాలు తిరిగేవాడు. చేతి లోపల సిరిసలు పట్టుకొని అటువంటి ఎత్తర బట్టి నారాయణ నారాయణ అనుకుంటా. హరి నారాయణ అండి శ్రీరాముల భజనండి, నారాయణ అండి శ్రీరాముల భజనండి, రామ రామ నేల దండ చిన్నవారికి జీవంట, రామ రామ నేల దండ చిన్నవారికి జీవంట, అనంతరంగం శ్రీ వైకుంఠ రాజమంట రామయ్య, రాముల భజనకు రాని వారు డబలో డబలే పోరంట. శ్రీరాముల భజన ఎక్కడ పట్టుకుని నారద భగవాన్లు సిరిసలు కొట్టుకుంటాడు లోపల. అయినా అటువంటి చూసిన ఏగులైతే ముందు లోకాలు తిరిగేవాడు నారద భగవాన్లు. ఇక్కడి మాట అక్కడ, అక్కడి మాట ఇక్కడ చెప్పపోతే తన కడుపును ఆ అక్కడి మాట ఇక్కడ, ఇక్కడి మాట అక్కడ చెప్పి వాళ్ళు వీళ్ళు కొట్లాడంగా అంతం కొండలా గంటలు వేసేవాడు. మరి చాలు చెప్పేవాడు, పుట్ట కోరేవాడు నారద భగవాన్లు.
అడి లోపల చూసిన సీసలు పట్టుకుంటారు రంగా చెట్టు కింద ఉన్నాడే
అరే
ఆ చంద్రుడు రోహిణమ్మ. మరి చంద్రుడని ఏర్పాటు ఏ లేదు, అటువంటి రోహిణమ్మని ఏర్పాటు చేసి నారాయణ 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 హర
అయ్యా
అమ్మా రోయినమ్మా,
నారాయణ.
తాత
ఎక్కడికి వెళ్ళిన హాదుడు వచ్చిండు.
ఓం తురిగిడ
అవును,
కానీ ఎందుకంటే చూడు తనకు కూడా తెలియదు ఏమి లేదు.
ఏమి లేదు,
అయినా మనకెంత తెలిసినా ఒకరిని అడగవలసిందే.
అడగాలి.
అయినా అయ్యా
తాత
నారాయణ నారాయణ.
తాత దండము తాత.
దండము దండము. ఎవరు బిడ్డ?
తాత నేను తాత రోహిణమ్మను.
ఏ రోహిణమ్మ?
అగో దక్ష బ్రహ్మ మహారాజు బిడ్డను, అగో రోహిణమ్మను.
ఓహో,
రోహిణమ్మ అని.
ఈ అడవికి ఎందుకు వచ్చిన బిడ్డ?
ఈ అడవికి ఎందుకు వచ్చినావంటవా?
ఇతగానేవాడు. చిచ్చి చిచ్చి.
ఏమైంది తాత?
అయ్యా నేను ఎవరో తెలియదా?
శివునికి రామునికి గబ్బు గబ్బు వాసన.
శివునికి రామునికి కుడి కాలు కృష్ణాది ఎడమ కాలం అంటే ఏ ఎందుకు ఎందుకు అయిందో తెలుసా? నా పేరు చంద్రుణ్ణి,
ఏ చంద్రుడు?
శశిదేవి కుమారుణ్ణి చంద్రుణ్ణి.
నీ బతుకు పోవాడా. శశిదేవి కుమారుడు చంద్రుడు ఎట్లుంటాడు? గతగాని పేరు నువ్వు ఎందుకు చెప్పుకుంటున్నావు? అరవై ఆరు అష్టదగ్గర డెబ్బై ఏడు దేవనీతులతోని తలుపు తలుపున మెరిసేవాడు చంద్రుడు. అందులో ఒక్క కలనీతన నీకున్నదిరా.
తాతయ్య కానీ ఎందుకంటే చూడు అందులో కలనీతు నీకు ఏది కలనీతు నా చంద్రుని పేరు ఎందుకు చెప్పుకుంటున్నావు అంటావా? ఎందుకంటే నేను చూడు ఆయన అటువంటి కనుక ఈ యొక్క ఏది రోహిణమ్మ అన్ను రోహిణమ్మ సెల్లన్న తీసుకొని కసుబాల తోటలో చేరవచ్చాను.
చాయ్ ఇంకా చాయ్ ఫోన్ ఛార్జింగ్ పెట్టవా?
నారాయణ.
ఫోన్ ఛార్జింగ్ పెట్టవా?
ఆయన నేను చూడు నా రథం వేసుకొని వెళ్ళిపోయి వీళ్ళ నాన్న దక్షబొమ్మ మానవ దగ్గరికి వెళ్ళిపోయి విద్య నేర్చుకునేవాడిని.
ఎప్పుడావా?
వెళ్ళిపోగానే ఓ అన్నా అని పిలుచుకుంది. అయ్యో మా ఏది గురువు బిడ్డలు కదా అని నేను కిందికి దిగిన. ఈ పిల్ల చూడు ఆ దనంగా నా ఎంబడి వచ్చింది. నా ఎంబడి వస్తే అయినా వీళ్ళ నాన్న చూడు నాకు సట్టించి శాపం పెట్టిండు. ఆ శాపన వలన నాకు గిట్ల అయిందయ్యా, నాకు తిరుగుతీమని ఓరి అన్నయ్యా.
అవును తాత నిజమే.
ఓహో, తిరుగు దీవెన కావాలని చేరవచ్చినవా కొడక చంద్రుడా? నీకు తిరుగు దీవెన కావాలంటే దక్ష బ్రహ్మరాజుకి ఎదురిచ్చేవాడు తిరుగు దీవెన ఇచ్చేవాడు లేరు. సరే, ఒకవేళ నీ రాతను నీ అదృష్టము మరి ఉండబోను అటువంటి చూస్తున్నావా? తలుపు లేదు అటువంటి చూస్తున్నావా? మరి ముగ్గురు త్రిమూర్తులు అడవి లోపల ఉన్నారు. మూడు ముఖముల బ్రహ్మ. ఆగో బ్రహ్మదేవుని దగ్గరకు పోతే తిరుగు దీవెన దొరుకు.
ఏమైంది? కాదేమో అల్లరి
మాకు ఈ లైట్ అయితే ఎవరు కనిపిస్తలేరు.
అల్లరి చేయకుండా వాళ్ళ లైట్ ఎక్కువ ఎవరు కనబడతలేరు.
మరి ఎవరు ఏమంటారు మాకేమో వినట్లేదు.
ఆ దగ్గరికి రండి అబ్బా.
దగ్గరికి రండి.
నిజంగానే కిట్టారి.
కానీ మరి మీరు గుచ్చులు పెడతానని.
అయినా తాతయ్య నాకు తిరుగు దీవెనిచ్చే అటువంటి గురువు జాడ చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తా బిడ్డ, ఒకరికి మేలు చేయాలి, ఒకరికి కీడు చేయద్దు.
అగో అది
నేను తినేది మన్ను, ఒకరికి పెట్టేది అన్నం.
అట్లా అనుకోవాలి.
పది మందికి నేను సాయం చేస్తానని అనుకుంటా, కానీ ఎవరేమనుకుంటారో నాకు తెలియదు.
సాయం చేస్తేనే పేరు.
నా పేరు నారద భగవానుడు నారాయణ.
ఏంది నీ పేరు? నారద నారద భగవాన్.
నాకు తెలియదు ఏమి లేదు, అందరికీ నేను తాతను.
అందరికి తాతవే.
ఆగో అటువంటి చూసిన బ్రహ్మదేవుని పేరు ఎప్పుడైతే చెప్పేవరకల్లా ఆనాడు ఇరువురు అటువంటి చూసిన చంద్రుడును మరి ఆడవాళ్ళు ఆడవిల్ల రోహిణమ్మ బ్రహ్మదేవుని ప్రాణం పట్టిల్లు. అయ్యా మాకు తిరుగు దీవెన కావాలి, నువ్వు ఎవరు అంటే నా పేరు శశిదేవి కొడుకు చంద్రుణ్ణి. ఇగో అటువంటి దక్ష బ్రహ్మరాజు శపనచ్చిందనంగా దక్ష బ్రహ్మరాజు పేరు చెప్పంగా బ్రహ్మదేవునికి జాలిగుంటే జల్లు అన్నది. ఒరే నేను నీకు తిరుగుదేవుని ఇచ్చులేదు, వానితో నాకు లడాయింది, వాడు సామాన్యుడుగా కాలెత్తుతాను నేను. అగో నారద భగవాన్ దగ్గర పడ్డాడు. బ్రహ్మదేవుడు తిరుగుదేవుని ఇవ్వలే. విష్ణు పరంధాముని పేరు చెప్తే ఆగో దక్ష బ్రహ్మరాజు పేరు చెప్పంగా విష్ణు పరంధాముడు తిరుగుదేవుని ఇవ్వలేదు. నారద భగవాన్ ఏమన్నాడు, కొడక
అయ్యా
విష్ణువు నీకు తిరుగుదేవుని ఇవ్వలే, బ్రహ్మదేవుడు తిరుగుదేవుని ఇవ్వలేదు. గుంట గోగుల్లా బండ పరపుల్ల వండుకున్నాడు పల్ల జడలవాడు పరమేశ్వరుడు. మరి పోతేనే మీరు అతని పాదం పట్టుండి, కానీ అతని పాదం పెట్టి మీరు ఎవరు అంటే మీ పేరు చెప్పకండి
మోదాల పేరు చెప్పద్దంటవా?
అన్న మాట తప్పన నవదవాడిని. అయ్యా నా చేతిలో చెయ్యేస్తే మాకు వచ్చిన బాధ చెప్తామని చేతి లోపల చెయ్యేసి అన్నమాట తప్పని వాడు అటుడు శంకరుడు. చేతిలో చెయ్యేసినాక అప్పుడు మీ బాధ చెప్తే ఆ కొడుకు నీకు తిరుగు దీవెన దొరుకుద్దిగా పురచంద్ర నీకు. నారద భగవాన్లు ఏమనుకున్నాడు, ఇటువంటి చంద్రునికి మరి శంకరుడు తిరుగు దీవెన పెడితే ఇగో శంకరుని గుండె దక్ష బ్రహ్మరాజుకు లడాయి జరుగుతుంది, పార్వతి కళ్యాణం బంద్ అవుతుంది. ఆ అప్పుడు వాళ్ళిద్దరు కొట్లాడంగా నేను అంతరం కొండల్లా గంతలేయచ్చు. కోరి వాడు నారద భగవాన్లు ఎప్పుడైతే శంకరుని జాడ చెప్పిండు, వెళ్ళిపోని కొడుక నేను ఇక్కడే ఉంటా పోయిరా పోండి.
ఆపేయాలా
అటువంటి కనుక నారదుడు ఈ ప్రకారంగా చెప్పిండ. ఇలా అటువంటి శశిదేవి కుమారుడు చంద్రుడు చూడబోతుంటే
ఆపేయాలా అన్నీ.
అరే కానీ ఏది ముందుగా నేను వెళ్ళిపోయి అటువంటి మా మామ పేరు చెప్తే దక్షబొమ్మ మహారాజు పేరు చెప్తే ఎవరు తిరుగు దీవెనిస్తలే. అయినా నారదుడు చెప్పినట్టు నేను ముందుగా చెయ్యలు చేతిలో చెయ్యించుకున్నాక దక్షబొమ్మ మహారాజు పేరు చెప్తాను అనుకోని చంద్రుడు చూడు మెల్లమెల్లగా చిన్నగా మెల్లగా గదగ దనుక్కుంటా అయ్యలా రా కూడికాలు కుష్టాది ఎడమకాలు మండి ఈపల రాసపుండు యమదొండ పురుగులు ఎగవారిన ఉన్నారు. ఆడికల్లా చంద్రుడు ఏనాడు చూడు అడవి లోపల ఏనాడు చూడు ఏలుటానికి రాజ్యం లేకపోయినమ్మా.
ఆ పరుపు బండల్లా అయినా అటువంటి కనుక మరి ఏనాడు కూర్చొని ఉన్నాడు. ఆడికెళ్ళి చంద్రుడు ఆడికెళ్ళి చంద్రుడు ఎక్కడ పోతాడమ్మా, ఎక్కడ పోతాడమ్మా, అడవిలో నగాదా, అడవిలో నగాదా. హాగో కొండ గోగుల్లా పరుపు బండల్లా మరి పండుటానికి పట్ట మంచాలు లేవు, పరుపు మండలు ఉన్నాయి, తినటానికి చూడు తినే కంచం లేదు, గుండు గొప్పరున్నది. పరుపు బండల్లో ఏనాడు వండుకున్న శంకరుని దగ్గరికి ఏరో వచ్చిండు. హాగో అటువంటి కనుక మరి ఏనాడు ప్రాణం పట్టిండి అమ్మా. అయ్యా ఈ ఎక్కడా ఉన్నవు యావత గల్ల బంధువు అనవద రక్షకాని ఏనాడు పాదం పట్టంగా అయినా అటువంటి కనుక మరి ఐదెల్ల వార్త పట్టి పదెల్ల పపతి పట్టుకొని ఆనాడు ఆ రోజున అయ్యా నాకు భగవంతుణ్ణి ఏ ప్రకారంగా ఏడుకుంటూ ఉన్నాడయ్యా. మరి
ఎక్కడనున్నావో శివ నమరలిన రావా, అయ్యా గలగంటుడ రావా, అయ్యా గౌరి మనోహరావా, నిత్యానందుడ రావా, నీలకంఠుడ రావా, నాగభూషణ రావా, నంది వాహన రావా. ఆగో కొండగోగుల్ల బండ పరుపుల్ల వండుకొని ఉన్నాడు పల్లజల్లవాడు పరమాత్ముడు.
మమ్మీ ఫోన్ ఛార్జింగ్ పెట్టరమ్మా.
ఎప్పుడైతే ఆగో చంద్రుడు రోహిణమ్మ ఎరవచ్చి పాదం బట్టి వేడుకోంగా మరి ఒక నిద్ర లోపలున్న పల్ల జిల్ల పరమేశ్వరుడు లేసనే.
ఛార్జింగ్ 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 ఇట్రా
ఆగో అమ్మ నీవు ఎవరమ్మా కన్న బిడ్డ, నీవు ఎవరమ్మా కన్న బిడ్డ, ఆగో ఎందుకంత ఎరవచ్చి అయ్యో నీవు
ఛార్జింగ్ పెట్టరమ్మా. అయ్యా మమ్మీ.
ఎందుకు ఎరవచ్చిన ప్రాణం పట్టింది బిడ్డ ఎవరేమన్నారు?
వచ్చిన బాధ నాకు చెప్పరాదా, ఎవరేమన్నారమ్మా కన్న బిడ్డ. వెనక ముందు ఆలోచించలేక పళ్ళ చెల్లవాడు పరమాత్మ, అమ్మా నీవు ఎవరు, ఎందుకు నా ప్రాణం పట్టినవు?
అయ్యా
స్వామి పెద్దలారా,
అగో ఎవరమంటావా?
అవునా?
ఎందుకంటే చూడు మేము ఎవరో నీతో చెప్పాలంటే అయ్యా అన్న మాట తప్పనని అబద్ధం ఆడనాని ముందు లేచినాడు వెనుకకి వెయ్యనాని. ఎప్పుడైతే చూడు మా చేతిలో చెయ్యేస్తావో నాకు ముందుగా మాటిస్తావో నాకు మా బాధ నీతో చెప్పుకుంటామయ్యా.
ఆమె ముందుగా మాట ఇచ్చే వెనక బాధపడతారు. ఆమె అందుకే బోలా కోరి జంగమైన పేరు వచ్చింది. అరే మరి ముందుగా మాట ఇచ్చి వెనక సిరి బాధపడతారు కాబట్టి ఆగో బోలా శంకరుడు అన్న పేరు వచ్చినది. అమ్మ తోటి మీరు ఎవరో తెలియదు, వెనక ముందు ఆలోచించలేక సాంబ శివుడు ఆగో అన్నమాట నేను తప్పలేను, ఆగట్టు నేను ఉండలేను, అమ్మ ముంగడేసినాడు వెనక వేసిన తలవాల కింద దించలేను, మీకు వచ్చిన బాధ ఏమిటమ్మా? ఎవరికన్నా గా బిడ్డ ఉన్నావు, ఏ ఊరు నీరున్నదమ్మా? రాముడనే రాముడనే ఇతగాడు ఎవరు అమ్మా, నువ్వు ఎందుకు ఏరవచ్చు అటువంటి చూసినవా? నీ బాధ ఏమిటమ్మా? నేను వచ్చిన బాధకైనా నేనే ఉన్నా.
చాయ్ ఓ చాయ్ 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 ఓ చాయ్ చాయ్ వీడియో తీసేదా
చేతిలోన చెయ్యేసిండు సాంబశివుడు. అయ్యా మేమెవరు అంటున్నావా? నేను ఎవరంటే అగో దక్ష బ్రహ్మ మహారాజు కన్న బిడ్డను, నా పేరు రోహిణమ్మనమ్మ.
రా.
నేను రోహిణమ్మనున్నాను అయ్యా. ఇతరు ఎవరో కాదు, శశిదేవి కన్న కొడుకు చంద్రుడు ఉన్నాడు. అయ్యా ఎందుకంటే చూడు మేము అందరం అక్కడల్లా కలిసి తోటలో ఆట ఆడుకొని వెళ్ళిపోయినాం. ఆగో ఆట ఆడుకొని వెళ్ళిపోయిన కాడ ఈ చంద్రుడు చూడు రథం వేసుకొని మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. మా నాన్నకి చంద్రుడు చూడు ఎందుకంటే శిశువు, ఆగో చదువు నేర్చుకుని వెళ్ళిపోంగా ఈ చంద్రుడిని చూడంగా నా మన మన సోకెళ్ళి మనసు సెంచరిల్లిపోయి చంద్రుని మీద నా మనసు పడి అన్న అన్న అని పిలిచిన ఆగో రథం మీద వెళ్ళిపోయి చంద్రుడు రథం కిందికి దించిండు, తోటలో ఏడ వచ్చిండు. ఏడవచ్చి చెల్లెల్లారని ఆ చంద్రుడు అంటే చంద్రుడా నువ్వు సెల్లవు కాదు, నాకు కాబోయే భర్త కావాలని చంద్రుడు రథంలో కూర్చొని నేను ఏడ వచ్చిన.
చంద్రుని రథం మీద కూర్చొని నేను రావంగా మా నాన్న దక్షబ్రహ్మ మహారాజు చూసి సటిచ్చి శాపన పెట్టిండు అయ్యా. ఆగో సటిచ్చి శాపన పెడితే చంద్రుని రూపురేఖలు మారిపోయినాయి. ఈ చంద్రుడు చూడు,
శశిదేవి కుమారుడు చంద్రుడా?
చంద్రుడు పూని కుష్ఠ రోగం వచ్చింది, అందుకే ఇట్లా అయిపోయింది అయ్యా.
రే చంద్ర
ఈ చంద్రుడికి తిరుగు దీవెన కావాలని నీ దగ్గర ఏడవచ్చినవయ్యా.
బిడ్డ.